నువ్వు చెప్పేయమ్మా, నీ డిపార్ట్మెంట్ రిపోర్ట్
కరెక్ట్గా ఈ లోపలికి వచ్చే కరెక్ట్ కనపడుతూ ఉంటుంది. లోపలికి వచ్చినప్పుడు
రెడీయా?
సార్, ఇది లేదు సార్, ఇది చూడండి ఇక్కడ ఈ నాలుగు కన్నులు బట్టి డిసీజ్ చెప్పేస్తారు. మీకు తెలిసిన చిన్నప్పుడు మన డాక్టర్లు ఓల్డ్ డాక్టర్ నాలుగు బయట పట్టుకొని చూసాడు, తక్కువ చెప్పేసాడు. ఇది కూడా ఇంకా చిన్నప్పుడు మన డాక్టర్
స్ట్రోక్ అనేది ఒక బ్రెయిన్, ఎందుకంటే బ్రెయిన్కి ఎవరు పడుకునే వాళ్ళు చాలా పాపాలు చేశారు, దేవుడు నొక్కాడు, పడిపోయింది. అందుకని హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ చూసారు, heart stroke.
This is smile designing sir. ఇది పన్ను షేప్ కూడా మార్చుకోవచ్చు ఈ స్మైల్ డిజైనింగ్ అనే ట్రీట్మెంట్ ద్వారా. ఇది మైక్రో ఎండోడాంటిక్స్ అని మన కాలేజీలో అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ అనమాట. ఇది మైక్రోస్కోప్తో రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేస్తారు.
పన్ను నొప్పి కలుగ చేస్తుంది. రెండు పన్నులు ఉన్నాయి.
మామూలుగా మనిషి
ఇన్కమ్ ట్యాక్స్ అది పన్నే కదా, అది నొప్పి చేస్తుంది, డబ్బులు కట్టాలి కాబట్టి. ఇది నొప్పి వస్తే ఇది కొంచెం ఇది ఎక్కువ లేండి.
మామూలుగా మన కంటితో చూస్తే పన్ను ఇలా కనిపిస్తుందండి. అదే ఈ మైక్రోస్కోప్ అనే మిషన్లో చూస్తే ఇంత బాగా కనిపిస్తుంది, వైద్యం బాగా వస్తుంది.
పాడైపోయింది పన్ను. చాలా
చైర్ ఉందండి, నెట్ చైర్. నెట్ చైర్ 2 లక్షలండి. దీనికి ఒక కంప్రెస్ అవుతుంది, అదవుతుంది, అదొక ఇది అవుతుంది. These are the most advanced chairs we have bought recently for the PG section. Each cost around 2.5 lakhs. 2.5 lakhs, very good chairs. 18 ఉన్నారు సార్. ఇక్కడ రెనోవేషన్ బాగుందా సార్? ప్రైవేట్ క్లినిక్ కూడా ఎలా ఉండవండి, ప్రైవేట్ క్లినిక్ కూడా ఎలా ఉండవు, బాగుంది.
పెట్టామంటే this is called wall of body donation అని మేము దీని పేరు అది పెట్టుకున్నాం, వాల్ ఆఫ్ బాడీ డొనేషన్. ఇదేంటంటే కొంచెం పిల్లలకి, పెద్దలకి, అందరికీ బాడీ డొనేషన్ మీద అవేర్నెస్ కోసం అని. మీరు ఆ పేర్లు చూడొచ్చు అక్కడ, దోనేపూడి కృష్ణారావు, కొత్తపల్లి, వీళ్ళందరూ స్వచ్ఛందంగా వాళ్ళ బాడీస్ డొనేట్ చేశారు. మన దగ్గర ఎస్పెషల్లీ పిన్నమనేనిలో 1000 పైన బాడీ డొనేటర్ రిజిస్టర్డ్ అయి ఉన్నారు, 1000 పైన. మన దగ్గర ప్రస్తుతం కూడా ఏ మెడికల్ కాలేజ్లో కూడా ఉండదు. మన దగ్గర అరౌండ్ 50 బాడీస్ ఉన్నాయి. అంతా పుణ్యం అంతా వీళ్ళ మూలానేనండి. ఇప్పుడు ఇక్కడ నుంచి డాక్టర్స్ నేర్చుకుంటున్నారు, బోత్ అండర్ గ్రాడ్యుయేట్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ నేర్చుకుంటున్నారంటే వీళ్ళ దయ వల్లే. Thank you sir.
స్మెల్ వస్తుంది, పర్లేదండి. ఇప్పుడే టిఫిన్ చేశా. అందుకే చూద్దు కానీ చూపిస్తాను. వచ్చావు గట్టా.
అది దానికి ఇది with battery, is running with battery.
ఆంధ్రప్రదేశ్లో విజయవాడలో సిద్ధార్థ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సిద్ధార్థ ఫౌండేషన్ పెట్టి అనేక కాలేజీలు ఆరంభించి చేశారు. ఇప్పటి వరకు 18 కళాశాలలు ఉన్నాయి. తర్వాత 25,000 మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఇది 50 సంవత్సరాలు, అది 1950 జరిగింది. 2025 50 సంవత్సరాలు జరిగింది కాబట్టి ఇప్పుడు ఈ విధంగా గోల్డెన్ జూబ్లీ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఆ తీరులో ఈ మెడికల్ కాలేజీ ఏమో 23 సంవత్సరాల క్రితం పిన్నమనేని సిద్ధార్థ Institute of Medical Sciences, Sudha Nageswararao Institute of Dental Sciences, nursing college Sobhanadri nursing college, ఇలా చాలా కాలేజెస్, మిగతా ఇంజనీరింగ్ కాలేజెస్ అన్నీ ఉన్నాయి. అన్ని చోట్ల కూడా ఈ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్ జరుపుకున్నాం. ఇప్పుడు ఇక్కడ విజయవాడలో కాకుండా చిన్నవాడిపల్లిలో ఉన్న మెడికల్ కాలేజీలో 1000 బెడ్స్తో పేషెంట్లు గత 23 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ఆధునికగా ఉన్న ఎన్నో ఇన్స్ట్రుమెంట్స్తో కష్టమైన ఆపరేషన్ చేయటం దగ్గర నుంచి ఎలా డయాగ్నోస్ చేయాలి, ఏం చేయాలి, చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వచ్చి దాన్ని చూసి ఏం చేస్తున్నారు, ఏం చేసుకోవాలి. మరి చిన్నపిల్లలకి ఏంటంటే ఇంకా ఎందుకు చేస్తున్నామంటే ఆధునిక పరికరాలు ఎలా ఉన్నాయి, వాళ్ళకి డాక్టర్లు అయితే అంటే ఏం చేస్తారు, ఏం చూస్తారు అనే స్ఫూర్తి వచ్చి అలా డాక్టర్లుగా తయారవుతారేమో అన్న ఆశ కూడా ఉంది. అలా ఆ విధంగా చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి అన్ని కాలేజ్ స్కూల్స్కి కూడా మేము పంపించాము. తర్వాత చాలా తక్కువ ఖర్చుతో జరిగేటట్టు చూస్తున్నారు. ఏ విధంగా చూస్తున్నాం, మా సెటప్ ఎలా ఉంది, ఏమిటో మేము అందరూ చూడాలనే ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేసాము. అందరూ వచ్చి దాన్ని చూసి ఆనందించి వచ్చి చూడవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ భీమేశ్వర్. నేను ఈ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ అండి. ఈ మా అకాడమీ స్థాపించి 50 సంవత్సరాలు అయింది. దీని నిమిత్తం మా 19 కాలేజీల్లో ప్రతి సంవత్సరం, ఈ సంవత్సరం అంతా మేము ఏదో ఒక ఈవెంట్ జరుపుతున్నాం. దాన్ని బేసిస్ చేసుకుని ఈ మెడికల్ కాలేజీలో ఆరోగ్య అవగాహన ప్రదర్శన అని ఒక exhibition, medical exhibition from 4th to 10th conduct చేస్తున్నామండి. దీనికి రేపు మన లోకల్ ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు గారు వస్తున్నారు ఇనాగ్రేషన్కి. ఇది సండే వరకు జరుగుతుంది. దగ్గర దగ్గర 200 మంది స్కూల్స్కి మేము ఇన్విటేషన్స్ పంపించాము. పిల్లలందరూ వస్తారు దీనికి. అండ్ మా మెయిన్ ఎయిమ్ ఏంటంటే పిల్లలందరికీ ఆరోగ్యం గురించి అందరూ చెప్తాం. ప్లస్ ఒకవేళ ఏదన్నా ప్రాబ్లమ్స్ ఏదన్నా వస్తే దాన్ని ఎలా నివారించుకోవాలి, దీని గురించి అందరూ చెప్తారు. మా డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా pre clinical, paraclinical, super specialities అన్నీ కూడా స్టాల్స్ ఏర్పాటు చేసాయండి. చాలా బాగా వచ్చింది ఎగ్జిబిషన్. మీరు కూడా ఇదంతా చూసి మా కాలేజ్కి మంచి పబ్లిసిటీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. Thank you very much.